జీహెచ్ఎంసీని మూడు ముక్కలుగా విభజించబోతున్నారు. మూడు కార్పొరేషన్లకు ముహూర్తం ఖరారైనట్టుగా తెలుస్తోంది. ఈ నెల పదిన ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీని మూడు కార్పొరేషన్లుగా విభజించాలని ప్లాన్ చేస్తున్నారు. సైబరాబాద్ లేదా శేరిలింగంపల్లి, హైదరాబాద్, మల్కాజ్గిరి పేరుతో మూడు కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్లాన్ చేస్తున్నారు. పాలక మండలి గడువు ముగిసిన వెంటనే ఉత్తర్వులు జారీ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, జీహెచ్ఎంసీని మూడు ముక్కలుగా విభజించబోతున్నారని తెలుస్తోంది. మొత్తం మూడు కార్పొరేషన్లకు ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఝాన్సీ రాణి, హైదరాబాద్ నగరం అంతా కూడా ఔటర్ రింగ్ రోడ్డు వరకు Telangana urban core region economy పేరుతో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి ప్రణాళికను ఎలాంటి తేడా లేకుండా ఒకే విధమైనటువంటి ప్రణాళికను అమలు చేయాలి. అదేవిధంగా వేగవంతమైనటువంటి సేవలు అందించడంతో పాటు ఏమైనా పర్మిషన్లు కానీ ఇతర అవసరాలను కానీ చాలా వేగంగా వాటిని క్లియర్ చేయాలి. అదేవిధంగా ప్రణాళికబద్ధమైనటువంటి అభివృద్ధిని సూచించాలి, అభివృద్ధిని అందులో కనబరచాలి అనేటువంటి విధంగా ఈ ప్లాన్ ఉండబోతుంది అనేది ప్రధానంగా ప్రభుత్వం చెప్తూ వస్తుంది. అందులో భాగంగానే జిహెచ్ఎంసీ చుట్టుముట్టు ఉండేటువంటి కార్పొరేషన్లు, అదేవిధంగా ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు, అంటే మొత్తం ఇరవై ఏడు లోకల్ బాడీ బాడీలను జిహెచ్ఎంసీలో విలీనం చేసింది. అయితే ఇప్పటికే దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్ను కూడా పెట్టారు. అయితే ఆ కొద్ది రోజులుగా ఒక వాదన ఉంది, ఈ పాలన విభజించడం కోసం జోన్లను ప్రత్యేకంగా ఇప్పటికే గతంలో ఉండేటువంటి జిహెచ్ఎంసీ జోన్లను అన్నింటినీ కూడా పన్నెండు జోన్లుగా విభజించారు. అదేవిధంగా అరవై సర్కిళ్లు చేశారు, మూడు వందల వార్డులు చేశారు. వీటన్నింటినీ కూడా విభజించి మూడు కార్పొరేషన్లుగా చేయాలి. ఔటర్ రింగ్ రోడ్డు లోపల వరకు ఉండేటువంటి ప్రాంతాన్ని అంతా కూడా ప్లాన్ చేశారు. అదేవిధంగా జిహెచ్ఎంసీ ఆ పాత జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి కొన్ని సర్కిల్ కానీ కొన్ని జోన్లు కానీ కొత్త వార్డులోకి, అదేవిధంగా ఆ పాత జిహెచ్ఎంసీలోకి మరికొన్ని కొత్తవి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ కార్పొరేషన్, అదేవిధంగా మల్కాజ్గిరి కార్పొరేషన్తో పాటు సైబరాబాద్ లేదంటే శేర్లింగంపల్లి జోన్ గా అంటే దాన్ని ఒక కార్పొరేషన్ గా చేయాలనేది ఒక ప్లాన్ చేస్తున్నారు. మనం చూస్తే శేర్లింగంపల్లి ఆ కార్పొరేషన్ కు సంబంధించిన దాంట్లో శేర్లింగంపల్లి జోను, అదేవిధంగా కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ ఈ మూడు జోన్లు ప్రస్తుతం ఉండేటువంటి ఈ మూడు జోన్లు ఉన్నాయి. ఇందులో దాదాపు ఆ డెబ్బై ఆరు కార్పొరేషన్ అంటే కార్పొరేటర్ వార్డులు ఉన్నాయి. ఈ ప్రాంతాన్నంతా కూడా ఒక కార్పొరేషన్ గా, అదేవిధంగా మల్కాజ్గిరికి సంబంధించి మల్కాజ్గిరి జోను, అదేవిధంగా ఉప్పల్ జోను, ఎల్బీ నగర్ ఈ మూడు జోన్లు సంబంధించి దాదాపు డెబ్బై నాలుగు వార్డులు ఇక్కడ కార్పొరేటర్ వార్డులు ఉన్నాయి. దాన్ని అంతా కూడా ఒక కార్పొరేషన్ గా చేయాలని డిసైడ్ చేశారు. దాంతోపాటు జిహెచ్ఎంసీ పాత జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి ఇటు సికింద్రాబాద్, ఖైరతాబాద్, గోల్కొండ, చార్మినార్, అదేవిధంగా రాజేంద్ర నగర్, శంషాబాద్ ఈ జోన్లన్నింటినీ కలిపి ఒక కార్పొరేషన్ గా చేయాలని డిసైడ్ చేశారు. ఆ విధంగా ప్లా ప్రణాళికలు రూపొందించినటువంటి అధికారులు ఇటు టౌన్ ప్లానింగ్ సిబ్బందిని కానీ అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందిని కానీ ఆ ప్రాంతాల వారీగా ఈ మూడు మూడు సర్కిల్స్ ఇటు శేర్లింగంపల్లి ఆ కార్పొరేషన్ అయితే వైపు అయితేనేంటి, అదేవిధంగా మల్కాజ్గిరి వైపు అయితేనేంటి, మూడు మూడు కార్పొరేషన్లకు ప్రత్యేకంగా బాధ్యతలు కేటాయిస్తూ అధికారులను నియామకాలు చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇద్దరు సీనియర్ అధికారులను జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్గా నియమిస్తూ డిసై వాళ్ళని ఇక్కడ పంపించడం జరిగింది. వాళ్లకు జీహెచ్ఎంసీ కమిషనర్ ప్రత్యేకంగా మూడు జోన్లని, అంటే ఇప్పుడు మనం చూస్తే శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ ఈ జోన్లకు సీనియర్ ఐఏఎస్ అధికారి సృజన గారిని, అదేవిధంగా ఇటు మనం మల్కాజ్గిరి, అదేవిధంగా ఉప్పల్, ఎల్బీ నగర్ కు సంబంధించి కృష్ణారెడ్డి ఐఏఎస్ ను వీళ్ళని నియమించి పాలనను వాళ్ళు చూస్తున్నారు.
Okay
డే అండ్ నైట్ అన్ని అన్ని అంశాలకు సంబంధించి రివ్యూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా అన్ని క్లియర్ అయితే రానున్నటువంటి పదో తేదీ తర్వాత జీహెచ్ఎంసీ పాలక మండలి గడువు ముగుస్తుంది, పదో తేదీన ముగుస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా కూడా మూడు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఆ ప్రకటన వెలువడేటువంటి అవకాశం అయితే ఉంది.
okay
Jhansi Rani.
right, thank you Ramudu.